విధంగా తన బ్రతుకు గడిపేటట్టు స్టిక్ తీసుకొని దానిని చేయొచ్చు. లేకపోతే చెవిటియో మూగనో అయితే, మూగ వాళ్ళైతే చెవిటి వాళ్ళైతే వాళ్ళకు సైన్ లాంగ్వేజ్ దగ్గర మన మన స్వాతంత్ర దినోత్సవంలో చూసినాం జనగణమన పాడేటప్పుడు, ఆ విధంగా వాళ్ళని ట్రైన్ చేయొచ్చు. చెవిటి వాళ్లకు కొంతవరకన్నా ఒక హియరింగ్ ఇంపైర్మెంట్ ఎయిడ్ ఇచ్చి దాన్ని కూడా తగ్గించవచ్చు. మనం పోలియో డిజబిలిటీ ఉంటే దాన్ని దాదాపు ఎరాడికేట్ చేసినాం. ఆ ఉన్న వాళ్ళకు కూడా వివిధ రకాల శస్త్రచికిత్సలు చేసి దాన్ని కూడా నయం చేయగలిగినాం. మనం ఈ రోజు ఏ వైద్యం కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నది ఏంటంటే మానసిక వికలాంగులు. మానసిక వికలాంగులు పుట్టుకతో మొదలుకుంటే చచ్చే వరకు కొన్ని డిజబిలిటీస్ ఏమన్నా తగ్గుతాయేమో కానీ వారు చచ్చే వరకు వాళ్ళతోనే ఉండే ప్రాబ్లం. ఆ సమస్య అది తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా సమాజానికి సాంకేతికంగా చాలా మార్పులు వచ్చినాయి. మరి కొన్ని యూనివర్సిటీస్ లో రీసెర్చ్ కూడా జరుగుతూ ఉన్నది, బ్రెయిన్ లో ఏదైనా ఇంప్లాంట్ పెట్టి వీళ్ళని సెట్ చేయడానికని. మరి జెనెటిక్ డిసీజెస్ ని గుర్తించడానికి ఈ జెనెటిక్ స్టడీస్ కూడా చేస్తా ఉన్నాం. ఏ జీన్ వల్ల వస్తా ఉన్నది, ఏ క్రోమోజోమ్ లో ఏ అబ్నార్మాలిటీ ఉన్నది, ఇవన్నీ కూడా డౌన్ సిండ్రోమ్ ని మనం ఇతర సిండ్రోమ్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయో వాటన్నిటిని కూడా చూస్తా ఉన్నాం. కాబట్టి వీళ్ళని మనం ప్రేమతో ఆదరించాలి. ఇది నడుపుతా ఉన్నారు నరసింహరావు గారు స్థాపించినారు. మరి ఇది కంటిన్యూ చేయడానికి ఇక్కడికి వచ్చిన పెద్దలు మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి ఒక యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించడం చాలా గొప్ప విషయం.